హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. varalakshmivratham రోజు ఉదయం 4 గంటలకే లేచానండి. లేచి ఇల్లంతా శుభ్రంగా కసువులన్నీ చిమ్మేసి తర్వాత బండలన్నీ నీట్గా తుడుచుకున్నాను అనమాట. అప్పటికే 5 అయిపోయింది. బండలు కసువులు అంటేనే చాలా టైం పడుతుందన్నమాట. అలాగే మెట్లు అవన్నీ శుభ్రంగా తుడుచుకునేసరికి టైం పట్టింది. సో ఇంకా అవన్నీ పనులన్నీ చేసేసుకొని ఇంకా స్నానానికి అయితే వెళ్ళానన్నమాట. స్నానం చేసి వచ్చిన తర్వాత మా టీవీ సారీ భక్తి టీవీలో అమ్మవారి స్తోత్రాలు అలాగే అన్ని పాటలు వస్తుంటాయి అన్నమాట. అభిషేకాలు అన్నీ జరుగుతుంటాయి కదా, అవన్నీ పెట్టానన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంటి బయట ముగ్గు వేసి అలాగే గడపను పూజించాలి. నైటే నేను మామిడాకులన్నీ కట్టి పెట్టుకున్నాను అనమాట. ఉదయం టైం సరిపోదు అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా గుమ్మాలకి పెట్టేసి ముందు బయట పని అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి వంట మొదలు పెడతానండి. ఇంకా మామిడి తోరణాలు అయితే కట్టేసాను. అలాగే ఇంకా గడపను కూడా పూజించుకొని బయట కూడా రంగులు వేసుకొని ముగ్గు వేసుకోవాలన్నమాట రంగులతో. సో ఇంకా varalakshmivratham అంటే మనకు ఆడవాళ్ళకి పండగలాగా కదండి. అసలు ఇంకా ఆ రోజు చాలామంది ఆడవాళ్ళు పండగ కంటే ఎక్కువ చేసుకుంటుంటారనమాట. అంత మంచిగా పూజలు చేసుకొని చాలా బాగా చేస్తారనమాట. ఇక నేను కూడా గడపనంతా పూజ చేసి ముగ్గు వేసేసుకొని అలాగే రంగులతో అయితే చిలకల ముగ్గు వేసాను అనమాట. సింపుల్గా అక్కడికే టైం అయితే 6 అయిపోయిందండి. ఇంకా మనం ఒక్కళ్ళమే చేసుకోవాలంటే కూడా చాలా టైం పడుతుంది కదా, ప్రతి పని మనమే చేసుకోవాలి కాబట్టి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి పెద్ద ముగ్గు అయితే ఏం వేయలేదు, సింపుల్గా చిన్న ముగ్గే వేసుకున్నాను అనమాట. ఇదైతే ఇంకా త్వరగా అయిపోతుందని చెప్పేసి ఈ ముగ్గు అయితే సెలెక్షన్ చేసుకొని వేసుకున్నాను. నైటే వేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ముగ్గు వేయాలని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా పొద్దున్న ఆ ముగ్గు వేసేసాను అనమాట. ఇంకా ముగ్గులు రంగులు అంటేనే చాలా టైం పడుతుంది కదా. ఇంకా గడపను కూడా మంచిగా పూజ చేసుకొని ఎర్రమట్టితో పూసి అలాగే పసుపు కుంకుమ ముగ్గు పొడి అన్నీ పెట్టేసి పూలు అన్నీ పెట్టి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత అలాగే మా చిన్ని కృష్ణుని కూడా అలంకరణ చేసి చిన్ని కృష్ణుని ముందు కూడా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే ముగ్గు పండక్కి varalakshmivrathamకి ఈ విధంగా ముగ్గు వేసాను అనమాట.
ఇక్కడ బయట పని అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళి వంట మొదలుపెట్టాను అనమాట. కొన్ని పూర్ణం కజ్జికాయలు చేద్దామని చెప్పేసి శనగబ్యాళ్ళు అయితే ఉడకబెట్టాను. అలాగే పప్పుకు అన్నానికి అన్నీ పెట్టేసి ఇంకా గ్రీన్ టీ అయితే తాగుతున్నాం అనమాట. నేను మా వారు గ్రీన్ టీ తాగేసి ఇంకా ఆ రోజు ఇంకా మధ్యాహ్నం వరకు ఏం తినేది ఉండదన్నమాట. సో సింపుల్గా గ్రీన్ టీ అయితే తీసుకున్నాను. సో మనం వేసిన ముగ్గు మనకే 10 సార్లు చూడాలనిపిస్తుంది కదా, మీకు కూడా అంతే అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుందండి. నేను వేసిన ముగ్గు ఎలా ఉందని నేనే చూసుకుంటూ ఉంటానన్నమాట. సో ఆ విధంగా ముగ్గును మళ్ళీ ఒకసారి వీడియో తీశాను. సో ఇంకా లోపల కూడా వంట చేసుకుంటూ ఇంకా ఇంట్లో శుభ్రంగా దేవుని గుడి ఉంటుంది కదా, ఇంకా పటాలన్నీ నీట్గా కడిగేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు మళ్ళీ పెట్టచ్చు అని చెప్పేసి చేసుకున్నాను. కొద్దిగా నైవేద్యం ముందే వండి పెట్టేశాను అనమాట తులసమ్మ దగ్గర, అలాగే దేవుని మందిరంలో పెట్టానమాట. తర్వాత ఇవన్నీ మళ్ళీ పెట్టచ్చు అని చెప్పేసి ఉదయాన్నే అయితే 7 లోపు ఈ పూజ అయితే చేసుకున్నాను అనమాట. దీపం పెట్టేద్దాం ఫస్ట్ అని చెప్పేసి దీపం పెట్టాను. ఇంకా అలంకరణ అవన్నీ అంటే చాలా టైం పడుతుంది కాబట్టి అందుకని చెప్పేసి ఇంట్లో ముందు పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్కి అయితే నేను శనగ గుగ్గులు నానబెట్టాను అనమాట. అలాగే ఇంకా భక్షాలు కజ్జికాయలు చేశాను, బియ్యం పాయసము, పప్పు, అన్నం, చిత్రాన్నం, ఉల్లగడ్డ, అలాగే రసము అన్నీ కొన్ని కొన్ని చేశాను అనమాట దేవునికి నైవేద్యంగా. సో ఇవన్నీ వంటలు చేసేసరికి చాలా టైం పడుతుంది. ఒక్కళ్ళమే కాబట్టి మనం అన్నీ చేసుకొని కూడా చాలా టైం పడుతుంది అనమాట. కొద్దిగా పెరుగన్నం కూడా కలిపాను. సో ఇవన్నీ అయితే వరలక్ష్మి వ్రతానికి వంటలు చేశానండి. నైవేద్యము స్వీట్స్ ఎక్కువ చేసుకోవచ్చు టైం ఉంటే. ఇంకా చాలా బియ్యం పాయసము అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ముఖ్యంగా అది పెట్టినా చాలన్నమాట. సో ఇంకా వంటలన్నీ చేసి పక్కన పెట్టేశాను. ఇక ఇప్పుడైతే ఇంకా అమ్మవారిని అలంకరించుకోవాలని చెప్పేసి ఇంక అన్నీ ముందర పెట్టుకొని ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. అలాగే కలశానికి పసుపు అన్నీ పట్టించేసి బొట్లు పెట్టుకుంటున్నాను. అలాగే కలశం చెంబు కూడా బొట్లన్నీ పెట్టేసుకొని మనం రెడీగా చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇంక అప్పటికప్పుడు అంటే కూడా టైం పడుతుందన్నమాట. అన్నీ ఒకే చోట పెట్టుకొని అన్నీ ఇవన్నీ ప్రిపేర్ చేసి మనమైతే అలంకరణ చేసుకున్నామంటే మనకు కూడా ఈజీ అవుతుంది. అలాగే దారము, అలాగే అమ్మవారికి పసుపు కొమ్ము అవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఈ డేరాను మా వారైతే కట్టారనమాట. ఈ కట్టన్ని అదొక్కటి హెల్ప్ చేయండి అని చెప్తే మా వారు కట్టి డ్యూటీకి వెళ్ళారనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే పూజ చేసుకుంటున్నాను. సో వరలక్ష్మి వ్రతం రోజు అయితే చాలా పని ఉంటుందండి. అన్నీ ఎంత హడావిడిగా ఉంటుందంటే అంత హడావిడిగా ఉంటుంది. కానీ నేనైతే మాత్రం ఏం హడావిడి పడనండి, నిదానంగా చేసుకుంటానన్నమాట. మంచిగా చేసుకొని పద్ధతిగా అన్నీ చదువుకోవడం కానీ, అష్టోత్తరాలు కానీ, అలాగే అమ్మవారి నామావళి కానీ పాటలు కానీ ఇవన్నీ పాడుకుంటాను అనమాట. ఏం టెన్షన్ పడి లేట్ అయినా సరే మంచిగా నిదానంగా ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంక ఇప్పుడైతే అమ్మవారికి చీర కట్టిద్దామని చెప్పేసి చీరనైతే రెడీ చేస్తున్నాను. ఇంకా మా తమ్ముని కొడుకు వచ్చి వాడు కొద్దిగా చూస్తున్నాడు అనమాట. ఏదన్నా అందుకోమంటే అందుకుంటున్నాడు అనమాట. చిన్నపిల్లడు కదా, వాడికి ఏమి రావు, ఊరికే ఏదన్నా ఆ బ్యాగ్ అందుకోనన్నా ఇది అందుకోనన్నా అంటే కొంచెం అయితే హెల్ప్ చేస్తున్నాడు. సో ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకరణ చేసుకుంటున్నానండి. అసలు అమ్మవారిని అలంకరణ చేసేటప్పుడు మనం ఎంత మంచిగా రెడీ అవుతామో అమ్మవారిని కూడా అంతే మంచిగా రెడీ చేయాలండి. మనం ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే కూడా ఎంత అందంగా తయారవుతాము, మంచి చీర దానికి తగ్గట్టు మ్యాచింగ్ గాజులు అన్నీ వేసుకుంటుంటాం కదా. అలాగే నా దృష్టిలో కూడా అంతేనండి. అమ్మవారిని కూడా మనం ఎలా అందంగా తయారవుతామో అమ్మవారిని కూడా అలాగే అందంగా చూడాలని నాకు ఇష్టం అనమాట. అందుకే నేను కమ్మలు కానివ్వండి, దండలు కానీ అన్నీ బాగా నీట్గా చేసుకుంటానమాట. నాకు అలా ఇష్టం అనమాట. ఎలా పడితే అలా ఊరికే ఏదో పెట్టానంటే పెట్టానని కాకుండా జడతో సహా అమ్మవారికి పెట్టడము, అలాగే మంచిగా కమ్మలు కనపడేలాగా దండలు ఇవన్నీ, పూలదండ, మళ్ళీ అలాగే బంగారు నగలు ఏదైనా సరే, బంగారు లేకున్నా ఏ 1 గ్రామ్ గోల్డ్ ఏదైనా సరే మంచిగా వేస్తానన్నమాట. సో నాకు అలా ఇష్టం, నాకు ఆ విధంగా చేసుకుంటానన్నమాట. ఎక్కువ ఏం ఆడంబరాలు లేకున్నా మాకు అంటే నాకు ఉన్నంతలో నేను అమ్మవారిని అయితే కూర్చోబెట్టుకుంటానన్నమాట. సో అమ్మవారి ముందరైతే మళ్ళీ ఇంకొక పీట పెట్టేసి అలాగే సపరేట్గా కలశం పెడతానన్నమాట. కలశాన్ని కూడా నేను సపరేట్గా పూజ చేసుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే చేస్తానన్నమాట.
ఓం ప్రకృత్యై నమః.
ఇలా అన్ని అలంకరణలు చేసి అలాగే పిండి వంటలన్నీ పెట్టి దీపాలన్నీ పెట్టాను.
ఓం వికృత్యై నమః. ఓం విద్యాయే నమః.
అప్పటికి దాదాపు అంటే 12 అయింది.
ఓం సర్వభూతహితప్రదాయే నమః.
అంతలోపు మా మూడక్క వచ్చిందనమాట.
ఓం శ్రద్ధాయే నమః.
కుంకుమ తీసుకుందిరా లక్ష్మి అని పిలిచింది.
ఓం వివృత్తే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మాయే నమః. ఓం
ఎలాగో వచ్చావు కదక్క కూర్చో, అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుందామని చెప్పేసి ఇంకా నేను మా అక్క అలాగే మా తమ్ముని కొడుకుని కూడా కూర్చోబెట్టాను అనమాట. కూర్చోరా పూజలు నువ్వు కూడా అని చెప్పేసి ఆ విధంగా మేమైతే మంచిగా పూజ చేసుకున్నామండి.
బింబముగా కన్నుల నిండుగా కాటుక మెలుగు కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు శోభలు నిండుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరములు బంగారు గాజులు ముద్దులకు పాదములము. అమ్మా మహాలక్ష్మి హారతి గై కొనుమా అమ్మా హారతి గై కొనుమా.
ఈ విధంగా పాటలు పాడుకుంటూ అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాము మా అక్క నేను కలిసి. చాలా సంతోషంగా అనిపించింది ఆ రోజు.
అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమంగళ దేవతాయ. ముక్తా ముహిర్వదతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణీతాని గతాగతాని మాలా దృష్టోద్మత్ కరీవ మహోత్పలేయ సామేస్యం దిశత సాగర సంభవాయ విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్ష మానంద హేతురధికం మురవిద్విషోపి ఈశనిసీదతు మయి క్షణమిక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయ అమిలితాక్షమధిగమ్య ముదా ముకుందమానందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనీక పక్ష్మనేత్రం భూతే భవేన్మ భుజంగ శయాంగనాయ కాలాముద
నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మి.
ఉదయం పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంకాలం అయితే ముత్తైదులను పిలిచి మనము వాళ్ళకి పసుపు కుంకుమ ఇవి ఇస్తాం కదా. నేను కూడా అదేవిధంగా అందరినీ పిలుచుకున్నానండి. సాయంకాలం కూడా మళ్ళీ కనకధార స్తోత్రం అయితే ఖచ్చితంగా చదువుకుంటాను అనమాట. ప్రతి శుక్రవారం కూడా నేను చదువుతాను. ఆ రోజు ఉదయం చదవనిక టైం లేదనమాట. అందుకని చెప్పేసి సాయంత్రం పూజలో చదువుకున్నాను అనమాట. అవన్నీ చదువుకున్న తర్వాత మళ్ళీ ఇంక అందరినీ ఇళ్ళకి వెళ్ళి అందరినీ పిలిచి వచ్చానమాట. అందరు ముత్తైదులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమ గాజులు అలాగే పండు పూలు తాంబూలము జాకెట్ ముక్క అందరికి ఇచ్చానమాట. సో ఈ విధంగా అయితే సాయంకాలం పూజ అయితే నేను చేసుకున్నానండి. సాయంకాలమే చాలా హడావిడిగా ఉంటుందన్నమాట. అందరూ వస్తారు అమ్మవారిని చూసి అలాగే బాగుందని చెప్పేసి అమ్మవారికి మొక్కుకొని అలా వెళ్తూ ఉంటారు కదా, చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది.
మీ ఆడపిల్ల నా బాగా పడుతున్నారు ఇద్దరు ఎర్ర చీరలు ఎర్ర చీరలు.
ఇక్కడ చూడమ్మా, నీ ఫేసే కనిపిలా.
మా అక్క కాలు మొక్కేటప్పుడు
అక్క కాళ్ళు మొక్కితప్పుడంట.
ఇప్పుడు బాగా జూమ్ వేసి.
చెప్పకుండా లేస్తా కానీ ఇటు ఇటు చక్కగా చూడు.
ఏం దీవించడం?
ఈ విధంగా అందరికీ పెద్దవాళ్ళకి అందరు పిలిచిన వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇచ్చానండి. అలాగే మా తోడుకోడలు కూడా వచ్చారనమాట. మా అక్క వాళ్ళు, వాళ్ళకి కూడా తాంబూలం ఇచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళ ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా varalakshmivratham రోజైతే చాలా మంచిగా అందరము varalakshmivratham పూజలు అయితే చేసుకున్నాను అనమాట. సాయంకాలం కూడా అందరినీ ముత్తైదుని పిలిచి వాళ్ళ ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఈ varalakshmivratham రోజే మనకు ఒక పండగలాగా ఉంటుందన్నమాట. అసలు ఇంకా ఆడవాళ్ళందరికీ ముత్తైదువులకి అసలు ఒక చాలా మంచిగా చేసుకుంటారనమాట. నాకైతే ఈ varalakshmivratham చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ప్రతి సంవత్సరం కూడా నాకు తగినంత ఉన్నంతలో చేసుకుంటానన్నమాట. మంచిగా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా అయితే చేసుకుంటానన్నమాట varalakshmivratham. ఎక్కువ ఒకరిని చూసి ఒకరు ఏమి అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలని ఏం అవసరం లేదండి. మనకు ఉన్నంతలో మనమైతే చేసుకోవచ్చు అనమాట.
ఇంకా మరుసటి రోజు అయితే తర్వాత ఇంకా రాత్రి అంతా అలాగే ఉంటుంది అమ్మవారు. మరుసటి రోజు మళ్ళీ పెరుగన్నం నైవేద్యం పెట్టి అమ్మవారిని కొద్దిగా అయితే కదిలిస్తానన్నమాట. కదిలిచ్చి తర్వాత ఇంకా అన్నీ దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఇంకా అన్నీ తీసేస్తానన్నమాట. సో ఈ విధంగా అయితే వరలక్ష్మి వ్రతం అయితే నేను చేసుకున్నానండి. సాంప్రదాయబద్ధంగా నాకున్నంతలో చేసుకున్నాను అనమాట. నాకు నచ్చినట్టుగా అమ్మవారిని అలంకరించుకొని మంచిగా అయితే చేసుకున్నాను వరలక్ష్మి వ్రతము. అలాగే మా వారికి కూడా కాళ్ళు మొక్కానమాట. ఇన్స్టాలో అన్ని రీల్స్ ఉన్నాయి, తప్పకుండా మన ఇన్స్టా ఫాలో అవ్వండి, అన్నీ మీకు తెలుస్తాయన్నమాట. ఆ రోజు మా వారికి కూడా కాళ్ళు మొక్కేసి ఆయన ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాను. సో ఇదండి వరలక్ష్మి వ్రతం రోజు ఈ విధంగా అయితే నేను అమ్మవారిని అలంకరించుకొని నా పూజ అయితే చేసుకున్నాను అనమాట. మా ఇంటి వరమహాలక్ష్మీదేవిని ఈ విధంగా నేను అలంకరించుకున్నాను. మీరు కూడా చూడండి ఎలా ఉంది అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అమ్మవారు బాగున్నారా, మంచిగా అలంకరించుకున్నానా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా పూజ చేసుకున్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాంట్లో పెట్టుకున్నారనుకోండి, నేను ఏదైనా మీకు వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుందన్నమాట. సో తప్పకుండా ఆల్ అనే ఆప్షన్ అయితే పెట్టేసుకోండి. అమ్మవారిని అయితే చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుందండి నాకైతే. అంత పూజ అంతా అయిపోయిన తర్వాత పనంతా చేసుకొని అమ్మవారి ముందర కూర్చొని నేను అలాగే చూస్తూ ఉంటానన్నమాట. నా దిష్టి తగులుతుందేమో అమ్మవారికి అని అనిపిస్తుంది. అందుకే నేను నైట్ పడుకునేటప్పుడు అమ్మవారికి దిష్టి తీసి పడుకుంటానన్నమాట. ఖచ్చితంగా ఎర్రనీళ్ళ దిష్టి తీసేస్తాను. సో నాకు అంత బాగా అమ్మవారిని అలాగే చూస్తూ చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. చూస్తుంటే కూడా చాలా ముద్దుగా అమ్మవారు అసలు ఎంత బాగుంటుందో అసలు నాకైతే చాలా ఇష్టం అనమాట. అది మాటల్లో కూడా చెప్పలేము, చూస్తుంటేనే అనుభూతి తెలుస్తుందన్నమాట. సో అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నానండి. చాలా మంచిగా అయితే పూజ చేసుకున్నాను. చిట్టి గాజులతో అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకున్నామన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే బిల్వపత్రాలతో కూడా పూజ చేసుకున్నానండి. బిల్వపత్రాలతో అదే పనిగా తెచ్చుకొని అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి బిల్వపత్రాలతో కూడా పూజ చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా మనకున్నంతలో మనం అమ్మవారిని ఆమె అనుగ్రహం పొందాలంటే మనకున్నంతలో మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే నేను వరలక్ష్మి వ్రతం అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత అమ్మవారిని తీయాలంటే కూడా చాలా బాధేస్తుందండి. కానీ ఇంకా తప్పదు కదా, తీయాల్సిందే. సో ఇంకా అన్నీ తీసేస్తుంటే కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. మా ఆయన ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాను అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.